హాయ్ అండి. ఈ వీడియో ఏంటంటే తెలుగు వాళ్ళు ఎవరైనా సరే చార్ధామ్ యాత్రకి వెళ్ళాలి అనుకుంటే ఎలా వెళ్ళాలి, అక్కడ ఎక్కడెక్కడ విజిట్ చేయాలి, ఎలా అంటే రూట్ మ్యాప్ అవ్వచ్చు. సపోజ్ మనం ఆంధ్ర Telangana నుంచి ఎలా వెళ్ళాలి, ఓకే, అంటే మీరు బై ట్రైన్ వెళ్ళాలనుకున్నా బై ఫ్లైట్ వెళ్ళాలనుకున్నా ఎలా వెళ్ళాలి అనేది డిఫరెంట్ రూట్స్ ఏమున్నాయి ఈ వీడియోలో చెప్తాను. ఓకే, సో ఇదేంటంటే ఈ వీడియో కూడా ఏంటంటే పార్ట్స్గా ఉంటుంది. ఎందుకంటే ఒక లెంగ్దీ వీడియో చేయడం వల్ల ఏంటంటే మీరు క్లియర్గా అది అంత టైం స్పెండ్ చేయలేరు కాబట్టి సింపుల్గా ఏంటంటే ఫస్ట్ పార్ట్లో ఏంటంటే అసలు మనం ఆంధ్ర Telangana నుంచి మనం ఉత్తరాఖండ్లో సపోజ్ మనం చార్ధామ్ యాత్ర చేయాలి అనుకుంటే ఫస్ట్ ఎంతవరకు వెళ్ళొచ్చు, ఓకే, అంటే బై ఫ్లైట్ వెళ్తే ఎలా వెళ్ళాలి, బై ట్రైన్ వెళ్తే ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకే, సో సో ఎవరైనా సరే ఫస్ట్ టైం ఈ వీడియో చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఏంటంటే ఈ ఛానల్ డివోషనల్ రిలేటెడ్ అండి. మంచిగా ఎక్కడెక్కడ మంచి మంచి ప్లేసెస్ ఎలా విజిట్ చేయాలో నేను అంతా గూగుల్ మ్యాప్స్లో మీకు చెప్తాను. సో that మీకు ఏంటంటే అక్కడికి వెళ్ళి మీరు ఆ మ్యాప్స్ బట్టి మీరు విజిట్ చేయొచ్చు. అంత క్లియర్గా నేను ఈ ఛానల్లో పెడుతూ ఉంటాను కాబట్టి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి ఫస్ట్ పార్ట్లోకి. Thank you for watching అండి. సో హాయ్ అండి. సో యాక్చువల్గా ఏంటంటే ఇది ఉత్తరాఖండ్ వచ్చేసి మనకు గూగుల్ మ్యాప్లో కనుక మీరు ఎప్పుడైనా చూస్తే ఉత్తరాఖండ్లో ఎప్పుడేంటంటే రిషికేశ్ అండ్ డెహ్రాడూన్ అని. ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎలా అయితే జంట నగరాలు అంటారో అలాగే అక్కడ ఏంటంటే రిషికేశ్, డెహ్రాడూన్, హరిద్వార్ అంటే ఈ మూడు మెయిన్ ప్లేసెస్ అనమాట ఉత్తరాఖండ్కి. అంటే ఎక్కడికైనా ఉత్తరాఖండ్లో మెయిన్ అంటే చార్ధామ్ యాత్రకు వెళ్ళాలి అనుకుంటే మీరు హరిద్వార్ కానీ డెహ్రాడూన్ కానీ రిషికేశ్ కానీ రీచ్ అవ్వాలన్నమాట. ఓకే, సో ఇది డెహ్రాడూన్ చూసారు కదా, ఇది డెహ్రాడూన్. ఓకే, ఈ డెహ్రాడూన్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మీకు మనకి రిషికేశ్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ పక్క పక్కనే ఉంటాయండి అన్నీ. సో పెద్దగా డిస్టెన్స్ ఏమి మీకు కనిపించవు. ఇప్పుడు ఎలా చూసారనుకుంటే యా ఇదిగోండి చూడండి, ఇది రిషికేశ్. ఓకే, ఇది రిషికేశ్ అంటాం. అలాగే ఇటు డెహ్రాడూన్కి ఇటువైపు వస్తే హరిద్వార్ ఉంటుందండి. అంటే మనం ఎటువైపు నుంచి అయితే బై రోడ్డు మీరు ఢిల్లీ నుంచి వస్తూ ఉంటే మీకు హరిద్వార్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ హరిద్వార్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి.
ఇది సరే. ఓకే, సో ఒకటి రిషికేశ్ వచ్చేసి ఇక్కడ రిషికేశ్ అంటే ఇది డెహ్రాడూన్ అంటాం. ఇక్కడ ఎయిర్పోర్ట్ అంటే డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇది డెహ్రాడూన్ సిటీ. ఓకే, ఇది రిషికేశ్ అనమాట. రిషికేశ్కి ఇలా ఈ రూట్ బట్టి ఇలాగ గంగా రివర్ బట్టి వస్తుంటే మీకు ఇక్కడ హరిద్వార్ అండి. ఏదైతే హరిద్వార్ అంటాం కదా, ఇది హరిద్వార్ అండి. ఇక్కడ చూడండి హరిద్వార్ ఘాట్ ఇవన్నీ ఉంటాయి. సో యాక్చువల్గా హరిద్వార్ రిషికేశ్ రీచ్ అవ్వాలన్నమాట. సో ఎలా రీచ్ అవ్వాలి? సో మనకి ఆంధ్ర Telangana నుంచి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి ఎలా రీచ్ అవ్వాలని చెప్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి సపోజ్ హైదరాబాద్ నుంచి తీసుకున్నాం. సో హైదరాబాద్ అనేది మెయిన్ సిటీ కాబట్టి మనం ఇక్కడ ఇక్కడ చూపిస్తానంటే హైదరాబాద్. ఓకే, హైదరాబాద్. సో ఇక్కడ మీరు చూసేటట్టయితే ఇప్పుడు హైదరాబాద్ టు నేను డైరెక్షన్ రిషికేశ్ అని కొట్టానంటే సో ఇదండి. ఓకే, సో హైదరాబాద్ నుంచి మనకి రిషికేశ్ రీచ్ అవ్వడం ఫస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలా అయినా హరిద్వార్ కానీ రిషికేశ్ వెళ్ళాల్సిందే. ఎక్కడికి? CharDham Yatra చేయాలంటే ఇది ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి. ఓకే, రిషికేశ్ కానీ హరిద్వార్ కానీ ఏ లేదా డెహ్రాడూన్, ఈ మూడింట్లో ఏదో ఒక ప్లేస్కి మీరు రీచ్ అవ్వాల్సింది. So that is the first place అనమాట. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి మీకు CharDham Yatra క్లియర్గా ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ అసలు అక్కడికి ఎలా వెళ్ళాలి? సపోజ్ హైదరాబాద్ నుంచి అంటే మనకి సి మూడు రూట్స్ ఉంటాయండి. మీరు బై రోడ్ వెళ్ళే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఓకే, మీరు చూసారంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్ చూపిస్తుంది బై రోడ్ అంటే. అంటే ఎంపీ భోపాల్, నాగ్పూర్, భోపాల్, గ్వాలియర్ అండ్ ఆగ్రా, ఆగ్రా నుంచి న్యూఢిల్లీ, న్యూఢిల్లీ నుంచి మనం రిషికేశ్ అంటే. సో ఇది ఒక రూట్. ఓకే, బై రోడ్. అలాగే ట్రైన్ వచ్చేటప్పటికి హైదరాబాద్ నుంచి ట్రైన్స్ వచ్చేటప్పటికి మీకు ట్రైన్స్ కూడా ఎంతనంటే బై నాగపూర్ వెళ్తుంది, నాగపూర్, భోపాల్, ఓకే, సేమ్ గ్వాలియర్, ఆగ్రా, ఆగ్రా నుంచి ఢిల్లీ అండి. సో మీరు ఏ ట్రైన్ ఎక్కినా సరే నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ట్రైన్ కూడా ఢిల్లీ వెళ్ళాల్సిందే. ఢిల్లీ నుంచి మళ్ళీ రిషికేశ్ వెళ్తారు. సో మనకి ఏంటంటే ఇక్కడ నుంచి ఢిల్లీ జనరల్గా ట్రైన్లో వెళ్ళాలంటే మీరు ఏంటంటే ఫస్ట్ ఢిల్లీ రీచ్ అయిపోతారు. ఓకే, ఢిల్లీ నుంచి రిషికేశ్ వెళ్తారు అనమాట. సో ఇక్కడ నుంచి ఢిల్లీ మనకి ఏంటంటే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఆల్ మీకు అప్రాక్సిమేట్లీగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోండి. ఓకే, సో అంటే మీకు ఏం లేదు, ఇక్కడ సపోజ్ మనకి ట్రైన్స్ డీటెయిల్ చూస్తే మనకి హైదరాబాద్ టు న్యూఢిల్లీ అండి. ఓకే, New Delhi trains. Okay, so మీరు ఇక్కడ చూసారనుకోండి, ఏదైనా మీరు ఇక్కడ చూడండి, హైదరాబాద్ టు న్యూఢిల్లీ. సో అన్నీ మీ ముందే ఎందుకు చేస్తున్నానంటే నేను ఏదో రెడీగా ఇన్ఫర్మేషన్ మీకు ఐడియా ఉండాలి. మీరు నేను ఎలా సెర్చ్ చేస్తున్నాను మీరు కూడా అలా మీరు చెక్ చేసుకోవచ్చు. సో నేను సపోజ్ సపోజ్ నేను ఇప్పుడు అక్టోబర్లో ఉన్నానండి. సో నేను సపోజ్ ట్యూస్డే నుంచి చూద్దాం లేదా మండే నుంచి చూద్దాం. Okay, Monday six so around twenty two hours, అందుకనగా twenty four hours పడుతుందండి. సో ఇక్కడ చూడండి, మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా మీరు రీచ్ అవుతారు. ఓకే, అలాగే ఇంకొకటి అదేంటి హజరత్ నిజాముద్దీన్ రాజధాని ఎక్స్ప్రెస్, అలాగే కర్ణాటక సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ఉందండి. అది కూడా అంటే సారీ Telangana ఎక్స్ప్రెస్, అది మార్నింగ్ సిక్స్కి వెళ్తే ఓకే నెక్స్ట్ డే ఎయిట్ కల్లా రీచ్ అవుతుందండి. అంటే అలా అరౌండ్ ట్వంటీ సిక్స్ అవర్స్ పడుతుంది. అలాగే ఇంకొకటి మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి ఉంది, తర్వాత ఎయిట్ ఫిఫ్టీన్కి ఉంది, టెన్ థర్టీకి ఉంది. సి ట్రైన్స్ అయితే చాలా ఢిల్లీకి చాలా I mean చాలా చాలా ట్రైన్లు ఉంటాయి. సో ప్రాబ్లం లేదనమాట. కొంచెం ముందే కనుక మీరు పక్కాగా ప్లాన్ చేసుకుంటే మీరు రిజర్వేషన్ కూడా దొరుకుతుంది, ఆ ఇబ్బంది ఉండదండి. సో ఒకటి ట్రైన్. సో ఫస్ట్ ఢిల్లీ వెళ్ళిపోవాలన్నమాట. ఓకే, తర్వాత మళ్ళీ మీకు ఇంకొక దాంట్లో న్యూఢిల్లీ టు రిషికేష్. ఓకే, ఇక్కడ ఇక్కడ చూసారనుకోండి, సి న్యూఢిల్లీ నుంచి రిషికేష్ వెళ్ళడానికి సేమ్ అంటే ఇక్కడ మనం సపోజ్ ఇక్కడ సిక్స్త్కి బయలుదేరాం అనుకోండి, అంటే సిక్స్త్ మార్నింగ్ ఇక్కడ వెళ్తే సెవెంత్ మార్నింగ్ అక్కడ రీచ్ అవుతాం కాబట్టి నేను అక్కడ సెవెంత్ నుంచి ఏమున్నాయనేది నేను సెట్ చేస్తాను. చూడండి, సెవెంత్ ఏమవుతాయి అంటే చూడండి, ఆల్మోస్ట్ మీకు త్రీ ఫిఫ్టీన్ ట్రైన్ అయితే మీరు రీచ్ అవ్వలేరు, ఫైవ్ ఫిఫ్టీన్ ట్రైన్ కూడా మీరు క్యాచ్ చేయలేరు. సో డైరెక్ట్గా వన్ ట్వంటీకి ఒక ట్రైన్ ఏదవుతుందో అది మాత్రం క్యాచ్ చేయగలరు. సో అలా అంటే ఎందుకంటే మార్నింగ్ మీరు five o'clock three o'clock reach అవ్వలేరు. Because ఎలా చూసుకుని మీరు ఎయిట్ ఫైవ్ థర్టీ మరి నెక్స్ట్ డే టూ ఫిఫ్టీన్కి వెళ్తుంది, ఇదంతా కొంచెం లేట్ అయిపోతుంది. ఇది ఒకటి ఏదో కొంచెం మీరు మధ్యాహ్నం బయలుదేరిన నెక్స్ట్ డే అంటే మరి అంటే సి అలా మీరు అంటే మీరు ఆ విధంగా చూసుకోవాలంటే ఇక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే అక్కడి నుంచి ఓన్లీ సిక్స్ అవర్స్ అంటే మ్యాక్సిమం సిక్స్ అవర్స్. ఢిల్లీ నుంచి రిషికేష్ అనేది చాలా ఫాస్ట్ అనమాట. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, మీరు ఎలా టూర్ ఎలా చేస్తారంటే సపోజ్ హైదరాబాద్ నుంచి మీరు ఢిల్లీ చేరుకుంటారు బై ట్రైన్. మళ్ళీ అక్కడి నుంచి మీరు రిషికేష్, రిషికేష్ కాకుండా మీరు హరిద్వార్లో కూడా దిగిపోవాలి. ఎందుకు హరిద్వార్ అంటారా? సో జనరల్గా ఏం చేస్తారంటే ఫస్ట్ ఎవరైనా సరే హరిద్వార్ వెళ్ళి ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర చేయాలంటే ఫస్ట్ హరిద్వార్లో దిగాలి. హరిద్వార్లో కొంచెం స్నానం అంటే అక్కడ కొంచెం పూజ అది చేసుకొని అక్కడి నుంచి రిషికేష్ రీచ్ అవుతారన్నమాట. రిషికేష్ రీచ్లో రీచ్ అయ్యే లోపల మధ్యలో ఒక టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ కూడా మీకు లొకేషన్ చూపిస్తాను. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని యాత్ర స్టార్ట్ చేయాలంటారు. ఓకే, సో అక్కడి నుంచి రిషికేష్ వెళ్ళిపోతారు. రిషికేష్లో మీరు ఆ రోజు స్టే ఉండిపోతారు అనమాట. ఓకే, సో ఆ రోజు నైట్ స్టే చేసిన తర్వాత మళ్ళీ మాకు నెక్స్ట్ పార్ట్ వీడియోలో మీకు రిషికేష్ రీచ్ అయినాక మళ్ళీ మీ చార్ధామ్ యాత్ర ఎలా ప్లాన్ చేసుకోవాలనేది అందులో ఇంకా డీటెయిల్ ఉంటుంది. సో మీరు ఎవరైనా చార్ధామ్ యాత్ర అన్న వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ వీడియో పార్ట్స్ అన్ని కంప్లీట్గా చూడండి. సో మీరు ఒక మంచిగా ఫ్లైట్లో వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలని మీరు రెండు ప్రిపేర్ చేసుకోండి. ఓకే, సో ఇందులో నేను ఫస్ట్ ట్రైన్స్ గురించి చెప్తున్నాను కదండి. సో హైదరాబాద్ నుంచి మీకు అరౌండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టుకుంటే అక్కడి నుంచి మళ్ళీ హరిద్వార్ రీచ్ అవ్వడానికి ఒక ఫైవ్ అవర్స్ పట్టుకోండి. సో ఆ విధంగా అనమాట మీరు హరిద్వార్ వరకు ప్లాన్ చేసుకోండి. ఓకే, సో హరిద్వార్ వెళ్ళారంటే మీరు రిషికేష్ వెళ్ళినట్టండి. ఎందుకంటే హరిద్వార్ నుంచి Rishikesh just one hour. So plenty of buses కానీ చాలా వెహికల్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. హరిద్వార్ నుంచి చాలా టూ మచ్ హెవీ ట్రాఫిక్ ఉంటుంది అనమాట రిషికేష్కి. సో మీరు వెళ్ళడానికి అక్కడ ఇబ్బంది ఉండదు. హరిద్వార్లో ట్రైన్ దిగిపోతారు, అక్కడ మీ పనులన్నీ అక్కడ దర్శనం చేసుకొని అక్కడ స్నానాలు చేసుకొని, కావాలంటే హరిద్వార్లో హారతి ఉంటుంది, హాయిగా హారతి తీసుకొని ఈవినింగ్ హారతి కూడా తీసుకొని మంచిగా నైట్ బయలుదేరండి. ఎర్లీ నైట్కి రిషికేష్ రీచ్ అయిపోతారు. ఎందుకంటే వన్ అవర్ కాబట్టి అక్కడికి వెళ్ళినాక ఏ ప్రాబ్లం లేదండి. ఇది train from Hyderabad. Okay, same ఇదే విధంగా వైజాగ్ నుంచి చూసుకున్నాం అనుకోండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే Visakhapatnam to Delhi. Okay, Delhi trains. So same అంటే హైదరాబాద్కి విశాఖపట్నం తేడా ఏంటంటే ఓన్లీ రెండు కూడా మెర్జ్ అయ్యేది ఎక్కడంటే మనకి వరంగల్ అండి. సో వరంగల్ దగ్గర ఈ ట్రైన్స్ మీట్ అవుతాయి, Warangal or Kazipet. Okay, so maximum ఇక్కడి నుంచి వెళ్ళిన అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళేవి విజయ వైజాగ్ నుంచి వచ్చేవి ఎక్కడైతే మీట్ అయ్యి అక్కడి నుంచి వెళ్తుంటాయి అనమాట. సో మీకు మీటింగ్ పాయింట్ వచ్చేసి కాజీపేట్ ఆర్ వరంగల్ అంటే. So there is no much difference అంట. సో ఇక్కడి నుంచి ఎంత టైం పడుతుందో దీనికన్నా కొంచెం ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ఎక్స్ట్రా పడుతుందండి వైజాగ్ నుంచి అయితే మీరు ట్రైన్లో బయలుదేరి. సో అరౌండ్ చూసారా థర్టీ టూ అవర్స్ పడుతుంది వైజాగ్. ఇక్కడ కూడా చూడండి మార్నింగ్ నైన్ ట్వంటీకి మీరు తీసుకుంటే నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీకి వెళ్తుంది, సిక్స్ సిక్స్కి వెళ్తున్నారు. అంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే వైజాగ్ నుంచి బయలుదేరే వాళ్ళు అక్కడికి సాయంత్రం ఢిల్లీ చేరగానే అక్కడ అనవసరంగా అకామిడేషన్ అవన్నీ తీసుకోకుండా డైరెక్ట్గా హరిద్వార్కి మీరు అంటే ఏదైనా అంటే ఈవినింగ్ ట్రైన్ ఉన్నా ఆ రిషికేష్ రీచ్ అయిపోవచ్చు. లేకపోతే ఏమవుతుందంటే మీరు ఆ నైట్ ఢిల్లీలో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళారనుకోండి, మళ్ళీ మీరు సిక్స్ అవర్స్ జర్నీ చేయాలి. సో ఏమవుతుందంటే నెక్స్ట్ డే కూడా వేస్ట్ అయిపోతుంది. అదే కనుక నైటే హరిద్వార్ వెళ్ళిపోయి అక్కడే మీరు స్టే చేసుకున్నారు అనుకోండి, సో మీకు ఏంటంటే నైట్ అంతా రిలాక్స్ అవుతారు. ఎర్లీ మార్నింగ్ లేచి హాయిగా హరిద్వార్ వెళ్ళి గంగాలో స్నానం చేసి శివుని దర్శనం చేసుకొని మళ్ళీ మీ మిగతా కార్యక్రమాలు ఏమైనా చేయాలనుకున్నా, అక్కడ ఏమైనా చూడాలనుకున్నా, అక్కడి నుంచి రిషికేష్ వెళ్ళి రిషికేష్లో కూడా లోకల్గా తిరగాలన్నా మీకు టైం దొరుకుతుంది. అంటే ఢిల్లీలో ఉండి టైం వేస్ట్ చేయకుండా. ఓకే, లేదు ఢిల్లీలో ఏమైనా చూడాలి అని అనుకుంటే అది మీ ప్రోగ్రామ్ అది. ఓకే, సో అది మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారండి అది. ఇక్కడ ఓన్లీ నేను కాన్సన్ట్రేట్ చేసేది ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర అండి. సో ఇదండి వైజాగ్ నుంచి అయితే ట్రైన్ ఇలాగా, అండ్ ఢిల్లీ హైదరాబాద్ నుంచి అయితే ట్రైన్ ఫెసిలిటీ ఎలా అంటే. సో హైదరాబాద్ నుంచి రిషికేష్కి ట్వంటీ ఫోర్ అవర్స్, సారీ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ట్వంటీ ఫోర్ అవర్స్, విశాఖపట్నం నుంచి ఢిల్లీకి థర్టీ టూ అవర్స్ అండి. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. ఢిల్లీ నుంచి హరిద్వార్కి ఫైవ్ అవర్స్. ఓకే, సో హరిద్వార్ నుంచి రిషికేష్కి వన్ అవర్. సో ఎంతకన్నా మీకు ఎక్కడ టైం వేస్ట్ ఉండదు. సో దాన్ని బట్టి మీరు ఎలా రీచ్ అవుతారు అనేది, మీరు నైట్కి రీచ్ అవుతారా, ఈవెన్ ఢిల్లీ నుంచి హరిద్వార్ వెళ్ళడానికి కూడా ఈవినింగ్ కూడా ప్రాబ్లం ఉండదండి. మీకు బాగానే అన్నీ కూడా ఫెసిలిటీస్ బాగా చూడండి. ఇప్పుడు సపోజ్ న్యూఢిల్లీ టు అంటే అలా సెవెన్కే చూస్తాం అనుకోండి. ఓకే, నేను మోర్ ట్రైన్ చూపిస్తాను. చూసారా, ఈవినింగ్ త్రీ ఉంది, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఒక ట్రైన్ ఉంది. ఓకే, మీరు లెవెన్ థర్టీ కల్లా రీచ్ అవుతారండి. మీరు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు. ఓకే అండి, అలా అనమాట. లేదు ఇదిగో నైట్ టెన్ ట్వంటీ ఫైవ్కి ముస్సూరి ఎక్స్ప్రెస్ ఉంది, ఇది తీసుకున్నారనుకో మార్నింగ్ సిక్స్ కల్లా మీరు హరిద్వార్ రీచ్ అయిపోతారు. సో అక్కడికి వెళ్ళి మీరు మంచిగా ఫ్రెష్ అయ్యి, అంటే గంగాలో స్నానం చేస్తారు కదండి, అంతకన్నా ఏం కావాలి. ఢిల్లీలో ఉండి హోటల్లో ఉండి అక్కడ స్నాన పానాలు అవన్నీ చేయడం వేస్ట్. ఓకే, ఇది ఓన్లీ ఎవరైతే ఇండివిజువల్గా అంటే కొత్తగా వెళ్ళాలి అలా అంటే ఒక టూర్ వెళ్తే ఎలా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి. అలా కాకుండా మీరు ఆల్రెడీ ఏదో ఒక ట్రావెల్స్తో ఆల్రెడీ బుకింగ్ అయ్యి ఉంటే వాళ్ళు అన్నీ చూసుకుంటారు కాబట్టి మీకు ఇదంతా అవసరం. బట్ వాళ్ళు మీకు కూడా ఏం అవసరం అంటే వాళ్ళు కూడా కరెక్ట్గా తీసుకెళ్తారా, ఏమైనా మిస్ అవుతున్నారా లేదని మీరు ఈ వీడియోని చూసి చేసుకోవచ్చు. సో ఇదండి హైదరాబాదు వైజాగ్ నుంచి మీరు బై ట్రైన్ ఎలా రీచ్ అవ్వాలనేది. ఓకే అండి, సో అర్థమైంది అనుకుంటానండి. సో నెక్స్ట్ పార్ట్లో మీకు నెక్స్ట్ పార్ట్ వీడియోలో ఫ్లైట్ ఫెసిలిటీ బట్టి ఎలా మీరు ఢిల్లీ రీచ్ అవ్వాలనేది మీకు చెప్తాను. ఓకే.